నాకు సాయి పథం అనేటువంటిది ఒక ఆదర్శము, ఒక జీవిత విధానం. ఏమిటి ఆ జీవిత విధానం అంటే, బాబా సెంటర్గా చేసుకొని మన యొక్క ఆలోచనలు, మన యొక్క యాక్టివిటీస్ మొత్తం దాన్ని సెంటర్ చేసుకుని తిరిగేటువంటి ఒక జీవిత విధానం. ఆ ఫోకస్ అయ్యేదానికి అడ్డంగా ఉండేటువంటి అడ్డంకులు తిరిగించుకొని దానికి ఇంకా ఫోకస్ నిలబెట్టుకునేటువంటి, ఫోకస్ని పెంచుకునేటువంటి ప్రిన్సిపల్స్ని అలవరుచుకోవటం, అది మిస్ అవుతాం, అది మనం మర్చిపోతున్నాం. స్పిరిట్ రావాలి, సత్సంగాల్లో స్పిరిట్ పోతాం. ఒకప్పుడు అది ఎలకది ఉండేటువంటి స్పిరిట్, ఏదో మెకానికల్గా పోతున్నాం, కూర్చుంటున్నాం, బాబా జన్మ ఏదో చేస్తున్నాం, వెళ్ళిపోతున్నాం. ఇవేమీ కాకుండా అందరం సరదాగా రకరకాల పనులలో బిజీలో మీరు ఉంటారు. వారానికి ఒక్కసారి ఒక్క గంట మన బాబా కోసంగా, మన ఫెలో సాయి డివోటీస్ కోసం స్పెండ్ చేయలేము. ఈ గంట నాది కాదు, ప్రాణాలు పోయేంత పని వచ్చినా సరే ఆ గంట మాత్రం నేను నాది కాదు కాబట్టి నేను ఏమి ఇవ్వలేను. హ్యాపీగా సరదాగా అందరూ కూర్చోండి, సరదాగా అందరూ ప్రేమగా మాట్లాడుకోండి. ఏ పరిస్థితుల్లోనూ విమర్శలు అనేటువంటి రానివ్వరు, నెగటివ్ థాట్ మాత్రం రాదు. ఒకవేళ నేను మీతో మాట్లాడుతున్నాను, ఇంకా ఎంతోమంది నేను మాట్లాడలేకపోతున్నాను, ఎవరన్నా నెగటివ్ థాట్ తెస్తే మాత్రం రానివ్వరు. పరనిందా ప్రసంగాలు వద్దు, బాబా మాటలు చెప్పాలంటే పరనిందా ప్రసంగాలు ఎక్కువైనాయి సత్సంగాలు. నిజానికి చెప్పాలంటే పరనింద కూడా కాదు, ఇది మనల్ని మనమే నింద చేసుకోవటం. ఏమిటి ఇది, ఈ నిందలో ఏమొస్తుంది మనకు, ఏం సాధిస్తున్నాం? మనలో మనకు బాబా పట్ల ఉండేటువంటి ప్రేమ ఉన్న రిఫైన్ అవుతుందా? ఇంకా బాబాకు మనం దగ్గర అవుతున్నామా? ఈ రకంగా మాట్లాడేది గురువు గారికి ఇష్టంగా ఉంటుందా? ఏ ఆలోచన ఉండటం. మామూలుగా ఒక సామెత ఉంది, ధనమూలమిదం జగత్ అని. జిల్లెళ్ళమూడి అమ్మగారు దాన్ని కరెక్ట్ చేసింది. ధనమూలమిదం జగత్ అంటారు కానీ తనమూలమిదం జగత్ అని. మనమేమంటామనంటే సాయి మూలమిదం జగత్ అనుకోవాలి. అది సాయి పదం. దాన్ని మార్చుకో, తన మూలమిదం జగత్ అనుకునే దాన్ని అట్లా మార్చుకోవటమే సాయి పదం. అందరూ ఒకటే, అందరం హ్యాపీగా ఉంటాం, అందరికీ అన్నీ తెలుసు, అందరికీ అన్నీ తెలియదు.